హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది త్రివేణి సంగమ ఘాట్. త్రివేణి అంటే గంగా, యమున, సరస్వతి. మనకి సరస్వతి నది అయితే పైకైతే నీళ్ళగా కనిపించదు, నీళ్ళ రూపంలో అది భూమిలోనే ఉంటుందంటారు. ఈ కరెక్ట్గా మూడు నదులు కలిసే సంగమ ప్రదేశం అయితే ఇది. ఇప్పుడు నేనైతే దానికి సంబంధించిన వ్యూ పాయింట్స్ అన్నీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అంటే ఇక్కడికి అందరూ రాలేకపోవచ్చు, రాలేని వారి కోసం కూడా వీడియోస్ రూపంలో చూపిస్తే ఇది ఎన్నాళ్ళకైనా ఎప్పటికైనా 12 సంవత్సరాలు కాదు ఎన్నాళ్ళకైనా యూట్యూబ్ ఉన్న అన్నాళ్ళు ఉండే విధంగా చూసుకోవచ్చని నేనైతే వీడియో అయితే చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనకి కనిపించే వ్యూ పాయింట్ అంతా కూడా సంగమం ఏరియానే. ఆ లోపలంతా బోటింగ్ అంతా ఉంది కదా, ఆ బోటింగ్లో వెళ్ళదలుచుకునే వాళ్ళు బోటింగ్లో వెళ్ళొచ్చు, వెళ్ళటానికి ఇష్టపడని వాడు ఈ దరమ్మట ఘాట్లు అయితే ఉన్నాయో ఆ ఘాట్లలో స్నానం అయితే చేయొచ్చు. మెయిన్గా సంగమేశ్వరం అంటే ఇప్పుడు మామూలుగా మూడు నదులు కలిసే కలయికని ఇప్పుడు కనిపించే సెంటర్ పాయింట్ ఏదైతే ఉందో మనకు బోట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయో దాన్ని సంగమ పాయింట్ అని అంటారు. ఎక్కువగా కొంచెం ఉత్సాహం ఎక్కువగా కలిగిన వారు అక్కడికి వెళ్ళదలుచుకున్న వారు అక్కడికి వెళ్ళి అయితే స్నానాలు అయితే చేస్తుంటారు. అక్కడ స్నానాలు చేయడానికి అయితే ఏర్పాట్లు చేశారు. ఈ మనం ఉన్నది ప్రస్తుతం ఈ వైపు ఒడ్డు నుంచి అటు వెళ్ళాలంటే వాటర్లో ఎక్కువ లోతు ఉంటుంది కాబట్టి నడిచైతే వెళ్ళనీరు, బోటింగ్ ద్వారా అయితే వెళ్ళాలి. నడిచి వెళ్ళటానికి ఎవరికి అవకాశం లేదు నీళ్ళల్లో. నీళ్ళల్లో ఘాట్లో స్నానం చేయటం వరకు కొంతవరకు దూరం మాత్రమే బారిగేట్లు లాంటివి అయితే ప్లాస్టిక్ డబ్బాలు, ధర్మాకోల్స్ లాంటివి అయితే బారుకు ఏర్పాటు చేస్తున్నారు. ఆ దారి దాటి, ఆ లిమిట్ దాటి లోపలికి అయితే వెళ్ళటానికి ఎవరికి కుదరదు. మనకి వ్యూ పాయింట్లో చూపించే విధానంగా అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మనకి ఎదురుగా అయితే కనిపిస్తుంది, ఎదురుగా బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి వైపు నుంచి వచ్చేది యమునా నది. ఆ యమునా నది కలయిక జరిగి గంగా నదితో పాటు కలిసి ముందుకైతే ప్రవహిస్తూ ఉంటుంది. అంటే పశ్చిమ వైపు నుంచి తూర్పు ప్రవహిస్తూ ఉంటుంది. వాటర్ అయితే నేను ఏకుంజాం 4 గంటలప్పుడు స్నానం చేశాను కాబట్టి ఇప్పుడు సుమారు సాయంత్రం 5 గంటలు అవుతుంది. అప్పటికి ఇప్పటికి వాటర్ అదే ప్యూర్గా ఉంది. అంటే ఇంతమంది లక్షల మంది స్నానాలు చేస్తున్నారు, వాటర్ ఏదన్నా తేడాగా ఉంటాయా, కలుషితం అవుతుంది అనేది ఎవరికైనా సందేహం కలగవచ్చు. అలాంటి సందేహం ఏం అవసరం లేదు. నీరు పారుదల అయితే చాలా బాగుంది. పారే నీళ్ళల్లో బ్యాక్టీరియా లాంటిది రాదు, అంతవరకు మనం పూర్తిగా నమ్మాలి. ఎవరైనా సందేహాలు పెట్టుకున్నా ఆ సందేహాలకైతే పూర్తిగా నేను ఇలాంటి సందేహాలు పెట్టుకోవద్దని చెప్పే ప్రయత్నంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. నీరంతా పారుదల బ్రహ్మాండంగా ఉంది. మనకంతా కనిపించేది సంగమం నుంచి తూర్పు వైపు వెళ్ళే ఏరియా అంతా నేను చూపిస్తున్నాను.
మనకి ఎదురుగా కనిపిస్తుంది బ్రిడ్జ్ లాగా కనిపిస్తుంది కదా, ఎదురుగా కనిపించేది అయితే అది యమునా నది. ఇక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా ఉంది. హెలికాప్టర్ రైడ్కి వచ్చేసి 1500 ఛార్జీ అయితే తీసుకుంటున్నారు. ఈ 1500 ఛార్జీలో ఈ సంగమేశ్వరంకి సంగమంకి సంబంధించి గంగా, యమున, సరస్వతి ఈ దీనికి సంబంధించి ఘాట్లకు సంబంధించిన ఏర్పాట్లు ఏమేమి చేశారు, హెలికాప్టర్ వ్యూ ద్వారా చూడాలనుకునే వారికి 1500 అయితే ఛార్జ్ తీసుకుంటున్నారు. అది ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకోవాలి. రెండు హెలికాప్టర్లు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. రెండు హెలికాప్టర్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు హెలికాప్టర్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి. ప్రతి 1500 టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి 7 నిమిషాల పాటు అయితే ఓవర్ వ్యూ అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు హెలికాప్టర్లో. అదైతే చాలా బాగా అనిపించింది నాకు కూడా. మన కుంభమేళాకు సంబంధించి ఎవరైతే ప్రధానమంత్రి గారు లేదంటే ఇప్పుడు మన ఉత్తరప్రదేశ్ సీఎం గారు ఎవరైతే ఉన్నారో యోగి ఆదిత్యనాథ్ గారికి సంబంధించిన ఈ ఫోటో అయితే ఇక్కడ ఈ విధంగా కటౌట్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. నాకైతే బాగా నచ్చింది, ఇది చాలా బాగా అనిపించింది. వాళ్ళు చేసే విధానంగా కానీ ఇంకోటి ఏర్పాట్లు కానీ, పనిచేసే సిబ్బంది కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, మొత్తం డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఎన్ని రకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయో అన్ని రకాల డిపార్ట్మెంట్స్ అయితే నాకు చాలా బాగా పనిచేస్తున్నట్టుగా అయితే అనిపించింది. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు రాగలిగిన వారు రండి, వచ్చి చూడండి. మహాశివరాత్రి అయిపోయే వరకు కూడా ఈ మహాకుంభమేళా అనేది జరుగుతూనే ఉంటుంది కాబట్టి రాగలిగిన వారు రండి, రాలేని వారు వీడియోస్ ద్వారా చూడండి. నేనైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. హెలికాప్టర్ వ్యూ కూడా చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇటువైపు కనిపించేది, ఇప్పుడు నేను వీడియోలో చూపించే ప్రకారం మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నది గంగా నది, మనకు స్ట్రైట్గా కనిపించేది యమునా నది. గంగా, యమున, సరస్వతి అనేది భూమిలో ఉంటుందంటారు కానీ మనకు కనిపించదు. ఈ త్రివేణి సంగమం జరిగి ఇటు తూర్పు వైపుకైతే ప్రవహిస్తూ ఉంటుంది. జనాలు కూడా వచ్చే భక్తులు విడి రోజుల్లో కూడా, అంటే ప్రత్యేకమైన ఆ రోజుల్లోనే అమృత స్నానాలు అనేవి చూపించే రోజులు కాకుండా మిగతా ఏ రోజుల్లో అయినా జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు ఉన్న 45 రోజులు అన్నీ మంచి రోజులే. కొంచెం సన్సెట్ చూపిద్దామని సన్సెట్ చూపించే విధానం అయితే చూస్తున్నాను. నేను సన్సెట్ వైపు అయితే ఉండి వీడియో చూస్తున్నాను. నది వైపు నేను కొంచెం పశ్చిమం వైపుగా ఉన్నానని చెప్పుకోవచ్చు. సన్సెట్ వైపు ఉన్నాను. సన్సెట్ వైపు ఉండి నదిని అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. త్రివేణి సంగమంలో స్నానం చేయాలని ఎంతోమంది లక్షలాది మంది రోజు వచ్చి స్నానాలు చేసి వాళ్ళ వాళ్ళకు సంబంధించిన రాగలిగిన వారికి వచ్చి వాళ్ళ కుటుంబీకులకి వాళ్ళ అందరికీ మంచి జరగాలని ఎన్నెన్నో మొక్కులు మొక్కుకొని వచ్చి చేసే ప్రయత్నం అయితే చాలా బాగా నచ్చింది. దేశంలోనే కాదు, విదేశీయులు కూడా నాకు ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూపించడానికి అయితే ఎక్కువ మంది విదేశీయుల్ని చూపించడానికి నాకు అంత నచ్చలేదు. వాళ్ళని అంత కరెక్ట్గా చూపించడం ఎందుకులే, వాళ్ళు ఇబ్బంది పడతారని నేను చూపించే ప్రయత్నం చేయలేదు. ఈ దారులు ఏదైతే ఉన్నాయో ముఖ్యంగా వెహికల్స్ నడవటానికి ఈ నదిలో ఇసుక ఎక్కువగా ఉంటుంది, టైర్లు స్లిప్ అవ్వకుండా ఐరన్ షీట్లు లాంటివి అయితే ఏర్పాటు చేసిన విధానం నాకు చాలా బాగా నచ్చింది. ప్రతి దారిలో కూడా వెహికల్స్ తిరిగే దారి ఏదైతే ఉందో ప్రతి దారిలో కూడా ఐరన్ షీట్లు అనేది ఏర్పాటు చేశారు. వెహికల్స్ ఇసుకలో టైర్లు స్లిప్ అవ్వకుండా అది చాలా బాగా నచ్చింది నాకు. 20 అడుగుల షీట్ అయితే 3 అడుగులు వెడల్పు కలిగింది, 20 అడుగులు పొడవు కలిగింది. షీట్లని ఒకదానికొకటి జత చేసి దారి వెంట బారుకి మాత్రం షీట్లు అనేవి జాయింట్ చేశారు. బోల్టులు జత చేసి ఫిట్టింగ్ అయితే నీట్గా చేశారు. మనకి వీడియోలో కనిపిస్తున్న ఈ దారి అంతా కూడా నదిలోనే నది ఒడ్డున ప్రధాన దారులు ఏదైతే ఉన్నాయో అవి తారు రోడ్లుగా ఉంటాయి కదా, అలాంటి తారు రోడ్లకి కొంచెం దూరంగా అంటే నది లోపల ఇలాంటి రోడ్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అసలు మామూలు విషయం కాదు. ప్రతి దారిలోకి వెళ్ళే లోపల కూడా ఐరన్ షీట్లు అయితే ఇప్పుడు దారి వెంట నుంచి ఎవరి అయితే ఇప్పుడు మామూలుగా ఇట్లాంటివి అయితే ఏర్పాటు చేశారో ఈ కోకా కోలాకు సంబంధించి అకామిడేషన్కి సంబంధించి ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇట్లా ప్రైవేట్ కంపెనీలు కూడా బోల్డ్ అని అయితే ఇక్కడ పనిచేస్తూ ఉన్నాయి. అకామిడేషన్ పరంగా వసతులు చూపించే విధంగా వారు వారు చేయదగిన పనులు వాళ్ళు చేస్తున్నట్టుగా అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ నేను చూపిస్తుంది ప్రస్తుతం ఒక సెక్టార్ దగ్గర సంబంధించింది. అంటే వీటిలో చాలా సెక్టార్లుగా విభజించారు ఈ నది చుట్టుపక్కల ప్రాంతాలని. ఈ సెక్టార్లో ఒక భాగం ఇది. ఈ ఒక భాగంలో ఈ దారి వెంట అయితే ఈ టాయిలెట్స్ అందరికీ దాదాపు టాయిలెట్స్ అనేది ప్రతి 100 మీటర్లకి 100 మీటర్లకి చాలా చోట్ల అయితే బోల్డన్ని చోట్ల ఇది దారి వెంటే కాకుండా లోపల ఘాట్లో నదీ స్నానాలు చేసే దగ్గర కూడా అక్కడికి ఇక్కడికి కొంచెం దూరం ఉంటుంది, ఒక 200 మీటర్ల అలాగా ఈ నదీ స్నానాలు చేసే చోట, అలాగే ఈ దారి వెంట ఈ మొబైల్ టాయిలెట్స్ అనేది బోల్డ్ అని అయితే ఏర్పాటు చేశారు. ఎవరికి టాయిలెట్స్ పరంగా ఎక్కడ ఇబ్బంది అయితే ఉండదు. ఈ మంచి ఏర్పాట్లు, అట్లాగే నీళ్ల సదుపాయం, అట్లాగే వాటర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో ఆర్ఓ ప్లాంట్స్కి సంబంధించిన ఫ్రీ వాటర్, మినరల్ వాటర్ పట్టుకునేటట్టుగా ఫ్రీ ప్లాంట్స్ అయితే పెట్టారు. పట్టుకోవచ్చు, ఎవరైనా వాటర్ పట్టుకోవచ్చు ఫ్రీగానే. ఇలా కంపెనీలకు సంబంధించి కూడా ఏదైతే గవర్నమెంట్ రంగాలకు సంబంధించిన లేదంటే ప్రైవేటు రంగాలకు సంబంధించిన వారు వారు చేసే ఉత్పత్తుల గురించి, వారు వారు చేసే కార్యక్రమాల గురించి ఇట్లా అడ్వర్టైజ్మెంట్ పరంగాను వాళ్ళు చేసే పనుల పరంగాను ఈ దారి వెంట రెండు పక్కల అయితే చూపించడం జరిగింది. ఈ పాప చూడండి, తాడు మీద కర్ర పట్టుకొని నడుస్తూ ఉంది, తాడును అటు ఇటు ఊపుతుంది. వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు చేసే పనులవి.
ఇలా వందల్లో, వేలల్లో, లక్షల్లో ఈ కుంభమేళాల్లో బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత ఆదాయం రావాలని కోరుకుందాము. ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా కనిపిస్తుంది చూడండి. బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళు ఒక బ్రాంచే ఏర్పాటు చేశారు ఇక్కడ. ఇక్కడ ఆన్లైను, ఆఫ్లైన్ అంటే మొత్తం బ్యాంకింగ్ సర్వీసులు అన్నీ కూడా చేసే విధంగా అయితే చూపించే ప్రయత్నం చేశారు. బ్యాంకింగ్ సర్వీసులు అన్నీ జరుగుతున్నాయి లోపల. బ్యాంక్ ఆఫ్ బరోడా ఏటీఎమ్స్ ఉన్నాయి. బ్యాంకు సంబంధించిన వర్క్లన్నీ జరిగేటట్టుగా వాళ్ళు పెద్ద బ్రాంచ్ అయితే ఏర్పాటు చేశారు బ్యాంక్ ఆఫ్ బరోడా వాళ్ళది. ఇది బాగుంది, చాలా బాగుంది. అలాగే సెల్ టవర్లకు సంబంధించి ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర మొబైలు అంటే ఇట్లా కుంభమేళాలకు వచ్చేటప్పుడు మొబైల్స్ అనేది సిగ్నల్కు ప్రాబ్లం రాకుండా సెల్ టవర్స్ను కూడా ఏర్పాటు చేశారు ఈ నదిలోనే. అది చాలా బాగుంది. సెల్ టవర్ ఎవ్వరికి సిగ్నల్ ఇబ్బంది లేకుండా అందరూ సెల్ ఫోన్లో మాట్లాడుకునే విధంగా, వీడియోస్ తీసుకునే విధంగా అందరికీ ఏర్పాట్లు అయితే చేశారు. చాలా బాగుంది అది. నెట్వర్క్ ప్రాబ్లమే లేదు. అలాగే ఈ దారి వెంట ఆశ్రమాలకు సంబంధించిన, అలాగే కంపెనీలకు సంబంధించిన, గవర్నమెంట్ సంస్థలకు సంబంధించిన ప్రతి ఒక్కరి ఆఫీస్ అయితే ఇక్కడ ఈ దారి వెంట అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి దారులు బోల్డన్ని దారులు ఉన్నాయి. నేను కొంత ఏరియా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇది పోలీసు వారి క్యాంప్ కూడా ఉంది. Department of security, Uttar Pradesh police. ఇలాంటి బోల్డ్ అయితే మనకి దారి వెంట కనిపిస్తూనే ఉంటాయి. ఇవన్నీ ఏర్పాట్లు ఎన్ని రకాలుగా ఏర్పాట్లు అయితే చేశారో. ఈ కరెంట్ పోల్స్ గురించి చెప్పుకుంటే ఈ నదిలో అసలు అంతకుముందు అసలు ఊరు అనేదే ఉండేది కాదు. ఈ కరెంట్ పోల్స్కి ఈ గురించి పనిచేయటం గురించి కావచ్చు, ఇంకోటి ఇంకోటి దారులు ఏర్పాటు చేయటం కావచ్చు, షెడ్లు ఇవన్నీ ఏర్పాటు చేయడానికి సుమారుగా 2 సంవత్సరాల్లో ముందు నుంచి అయితే వీళ్ళు ప్లానింగ్ తోటి చాలా బాగా పనిచేసుకుంటూ వచ్చారని చెప్పుకోవచ్చు. కొన్ని వేల కోట్లు అయితే ఖర్చు పెట్టారు యోగి ఆదిత్యనాథ్ గారు. యోగి ఆదిత్యనాథ్ గారు లాంటి సీఎం ఉత్తరప్రదేశ్ కొట్టడం, ఉత్తరప్రదేశ్ ప్రజలు కావచ్చు, వాళ్ళ భక్తులు కావచ్చు, దీనికి సంబంధించి కుంభమేళాకు వచ్చే వారంతా కావచ్చు, వాళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇలాంటి సీఎం ప్రతి స్టేట్లో ఉండాలని కోరుకుందాము. ఇది మెయిన్ రోడ్లోకి వెళ్ళే దారి, ఇది ఘాట్లోకి వెళ్ళే దారి. మెయిన్ రోడ్లోకి నుంచి ఘాట్లో నుంచి ఐరన్ షీట్లు చూడండి ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. ప్రతి దారి వెంట కూడా ఎక్కడ ఐరన్ షీట్ అనేది కదిలినట్టు జారినట్టు కూడా ఎక్కడా లేదు. బోల్ట్ ఫిట్టింగ్ అయితే అంత పర్ఫెక్ట్గా చేశారు. ఈ వెహికల్స్ తిరిగేటప్పుడు ఎక్కువగా దుమ్ములు ఎగుస్తుంటుంది కాబట్టి వాటర్ ట్యాంకర్ని ఏర్పాటు చేసి వాటర్ ట్యాంకర్ ఐరన్ షీట్ల మీద తిరుగుతూ వాటర్ పోస్తూ దుమ్ముని కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. చాలా బాగా అనిపించింది. ఇది నదికి సంబంధించిన సేవా సంస్థ అనేది ఏదైతే ఉందో వాళ్ళ సంబంధించిన క్యాంప్ ఆఫీసు. ఇలాంటి క్యాంప్ ఆఫీసులు అన్ని సంస్థలకి క్యాంప్ ఆఫీసులు అయితే పెట్టారు. అంటే ఈ ప్రస్తుతం ఈ 45 రోజులకి కాబట్టి అన్ని టెంపరీగా టెంటుల్లాగా చిన్న చిన్న షెడ్యూల్ లాగా అయితే ఏర్పాటు చేశారు. ఈ 45 రోజుల ఉత్సవాలకి ఇంత మాత్రం ఏర్పాట్లు చేశారంటే చాలా బాగా చేసినట్టు, అది మామూలు విషయం కాదు. ఇట్లా ప్రతి సంస్థలకు సంబంధించిన క్యాంప్ ఆఫీసులు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే ఈ మన ఇండియాకు సంబంధించిన ఆశ్రమాలు, మఠాలు, మఠాధిపతులకు సంబంధించిన ఆశ్రమాలు కూడా బోర్డులు అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇంకొకసారి చూడొచ్చు, మోదీ గారిది, యోగి ఆదిత్యనాథ్ గారిది ఇంకో శిలాఫలకం లాగా ఏర్పాటు చేశారు. సాంస్కృతిక సంఘం, ఆధ్యాత్మిక ఉత్సవ్, సాంస్కృతిక మహోత్సవ్ చాలా బాగా అయితే ఉందండి. రాణి దుర్గావతి పేరుతోటి పెద్ద ఆడిటోరియం అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడైతే ఒక సాంస్కృతిక కార్యక్రమాలు లాంటివి అయితే ఏర్పాటు చేశారు జనాలకి, వచ్చే భక్తులకి ఎంటర్టైన్మెంట్ కోసం. ఇది ఒక పెద్ద హాల్ అండి. సిట్టింగ్ ఏరియా కూడా బోల్డ్ అంత ఉంది. నేను లోపలికి వెళ్ళి చూపించేంత ప్రయత్నం చేయలేదు. వాళ్ళు అయితే ప్రోగ్రామ్ చేస్తున్నారు. ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, మ్యూజికల్ ప్రోగ్రాము. కృష్ణుడి బొమ్మ కూడా కనిపిస్తుంది కదా. వాళ్ళు చూడటానికి ఎల్ఈడి డిస్ప్లే కూడా ఏర్పాటు చేశారండి, అటువైపు ఇటువైపు రెండు చోట్ల కూడా. ఇలాంటి సాంస్కృతికి సంబంధించిన, సంస్కృతి మెరుగుపరిచే హిందూ ధర్మానికి సంబంధించి బోల్డన్ని కార్యక్రమాలు అయితే ఈ కుంభమేళా ద్వారా అయితే జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ కుంభమేళాకు వచ్చిన భక్తులు ఎవరైనా తప్పిపోయినా, ఎవరైనా వారి నుంచి వాళ్ళ వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోయినా పోలీసు ద్వారా కానీ ఎంక్వైరీ ఆఫీసుల ద్వారా అయినా తెలుసుకునే ప్రయత్నం అయితే చేయొచ్చు. ఆఫీసులు అయితే ఏర్పాటు చేశారు దారి వెంట. ఎక్కడ అడ్వర్టైజ్మెంట్ పరంగా కానీ, హోర్డింగ్ల పరంగా కానీ ఎక్కడ ఇబ్బంది కలిగించే విధంగా లేకుండా ఇలా దారి వెంట అయితే హోర్డింగ్స్, ఈ ప్రచారానికి సంబంధించి ఏమేమి ఏర్పాట్లు చేశారు అనే దాని గురించి చూపించే ప్రయత్నం అయితే చేశారు. ఇది మామూలుగా టోటల్ ఈ నదికి సంబంధించిన మ్యాప్ అంతా కూడా చూడొచ్చు, ఎలా ఏర్పాట్లు చేశారు ఏంటి అనేది ఈ ఫ్లెక్సీ ద్వారా అయితే చూపించారు. దాదాపు వచ్చిన భక్తులు వాళ్ళు వాళ్ళ పనులు చూసుకొని సంగమంలో స్నానం చేసి దేవుణ్ణి దర్శించుకొని వెళ్ళే ప్రయత్నంలోనే ఉంటుంటారు. కానీ ఇక్కడ ఏమేమి ఉన్నాయి, ఏమేమి చూశారు, ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేది చూసే అంత సమయం దాదాపు ఎవరికి ఉండదు. అందుకని నేను ప్రత్యేకంగా ఏమేమి ఏర్పాట్లు, ఇది నది పైన బ్రిడ్జీలు ఎలా కట్టారు, టెంపరరీ బ్రిడ్జీస్ అనేది కూడా ఫ్లెక్సీల రూపంలో ఏదో చూపించే విధానంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది అట్లా చూపించడం. ఇక్కడ బయట ఒక మందిరం అయితే ఉంది. ఇది నేను నది ప్రాంతం నుంచి బయటకైతే వచ్చాను రోడ్డు వైపు. ఇక్కడ త్రివేణి సంగమం సంబంధించిన ముగ్గురు దేవతలు గంగా, యమున, సరస్వతికి సంబంధించిన టెంపుల్ అయితే ఉందండి. ఈ త్రిమూర్తి త్రివేణి సంగమం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన టెంపుల్ అది. మహాశివునికి సంబంధించిన బోల్డ్ అని బొమ్మలు అయితే ఏర్పాటు చేశారు. Thank you.